హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రేపటి నుంచి రెండు గ్యారంటీలు అయితే అమలు అవ్వబోతున్నాయి తెలంగాణలో. సో ఏమేమి గ్యారంటీలు అమలు అవ్వబోతున్నాయి, ఎవరికి ఇవ్వబోతున్నారు ఆ రెండు గ్యారంటీలు, దానికి ఏమైనా రీస్ట్రిక్షన్స్ ఉన్నాయా, సో ఎటువంటి పద్ధతులు ఉపయోగిస్తున్నారు ఈ యొక్క రెండు గ్యారంటీలకి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయడం వల్లనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. తెలంగాణలో ఆరు గ్యారంటీలో భాగంగా రెండు గ్యారంటీలకు సంబంధించిన వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చూసుకుందాము. ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే ఈ వారంలోనే ఐదు వందల రూపాయల గ్యాసు, ఉచిత విద్యుత్ ఈ రెండు గ్యారంటీలు అయితే అమలు అవ్వబోతున్నాయి. చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో రెండు గ్యారంటీలు అమలయ్యాయి, మళ్ళీ ఇంకొక రెండు గ్యారంటీలు అయితే అమలు అవ్వబోతున్నాయి. అవి కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఐదు వందల రూపాయలకే గ్యాసు, ఉచిత విద్యుత్. సో మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఎవరి పేరు మీద ఉంటే వస్తుందంటే ఇంట్లో ఇప్పుడు ఎవరి పేరు మీద ఉన్నా సరిపోతుంది, కానీ ఆ రేషన్ కార్డులో ఒకరికి మాత్రం గ్యాస్ కనెక్షన్ అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిలిండర్ ఇస్తామని చెప్పారు. సో వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రకటించిన దిశగా అడుగులేస్తుంది. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల ప్రయాణం, ఆరోగ్యశ్రీ బీమా పది లక్షలకి పెంపు అమల్లోకి రాగా ఈ వారంలో మరో రెండు గ్యారంటీల పట్టాలు ఎక్కనుంది. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు హామీలను చేయనున్నట్టు సమాచారం. ఇవాళ జరిగే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఏదేమైనా చాలా మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. తెలంగాణలో కంటిన్యూస్గా పథకాల అమలుకి చర్యలు తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దీనిపై క్షమి చర్చించి ఖచ్చితంగా మనకి ముందు తీసుకుపోయే విధంగా గ్యారంటీలను రూపకల్పన చేయడం జరుగుతుంది. ఆల్రెడీ సిస్టమ్ ఎంట్రీ స్టార్ట్ చేశారు, డేటా ఎంట్రీ. సో ఈ నెల పదిహేడుతో ముగియనుంది డేటా ఎంట్రీ. డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు గ్యారంటీలు అయితే అమలు చేస్తాం. డేటా ఎంట్రీ అయ్యే లోపలనే రెండు గ్యారంటీలు అయిపోయిన తర్వాత మరొక రెండు గ్యారంటీలు అమలు చేసే యోచనలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా మనకి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు వాళ్ళకి అండగా ఉంటూ ప్రతి పథకం వాళ్ళకి చేరే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇది మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకి ఐదు వందల రూపాయలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు సంబంధించి న్యూస్ అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.